సభకు నమస్కారం. మొట్టమొదటిగా ఇక్కడికి విచ్చేసిన అందరికీ జాతీయ క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మా ఆహ్వానాన్ని మంచి మన్నించి ఇక్కడికి విచ్చేసిన మా యువ నాయకులు, టార్చ్ బేరర్, మన హెచ్ఆర్డి మినిస్టర్, IT minister అయిన నారా లోకేష్ బాబు గారికి, మరో డైనమిక్ లీడర్ రామ్మోహన్ నాయుడు గారికి, భరత్ గారికి, అనితా గారికి, అలాగే బాలవీరాంజనేయులు గారికి, ముఖ్యంగా మన రాష్ట్రానికే వన్నె తెచ్చిన క్రీడాకారులు వేదిక పైన ఉన్నారు. వాళ్ళందరికీ, ఇక్కడ యువ కిషోరాలందరికీ నా తరపున, క్రీడా శాఖ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. పద్నాలుగు నెలల్లో రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా క్రీడాలోకం నెవ్వెరిపోయేలాగా ఈ రాష్ట్రంలో ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే క్రీడల పట్ల ఆయనకున్న మక్కువ, ఈరోజు వందలాది మంది క్రీడాకారులు ఈ రాష్ట్రంలో ఇక్కడి నుంచి తయారై మనం పెట్టిన క్రీడా వికాస కేంద్రాల నుంచి ఈరోజు అంతర్జాతీయ క్రీడల్లో రాణిస్తున్నారంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి చలువే అని సగర్వంగా మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు మన రాష్ట్రంలో మనం ఏదైతే క్రీడా పాలసీ తీసుకొని వచ్చామో భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆ పాలసీని ఫ్రేమ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనం ఎంతో గర్వంగా చెప్పుకుంటున్న డిఎస్సిలో ఈరోజు మనకు క్రీడా శాఖకు నాలుగు వందల ఇరవై పోస్టులు వచ్చాయంటే ఒకసారి అందరూ గమనించాల. ఎందుకంటే డిఎస్సి పెడతామని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో చెప్తే మనకు ఈ తడవన ఇప్పుడే డిఎస్సి రావడం, ఇప్పుడే క్రీడా శాఖకు కూడా ఈ త్రీ పర్సెంట్లో సుమారుగా నాలుగు వందల ఇరవై పోస్టులు వచ్చాయంటే మన ప్రతి ఒక్క జిల్లాలో మన అన్న తమ్ముళ్ళు అలా అక్క చెల్లెళ్ళకు కూడా ఈ ఉద్యోగ అవకాశాల్లో కల్పన జరిగిందంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారి ఘనత అని తెలియజేసుకుంటున్నా. అలాగే రాష్ట్రంలో ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాం. సుమారు నాలుగు నెలలు నాలుగు నాలుగు వందల రోజులైంది ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఏర్పాటయ్యి. ముఖ్యంగా ప్రతి ఒక్క రోజు ఏదో ఒక క్రీడలకు సంబంధించిన ఈవెంట్లలో మేము పార్టిసిపేట్ చేస్తున్నాం. ఎక్కడ చూసినా కూడా ఈ తడువు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరొక్కసారి ఎక్కడైతే ఈ రాష్ట్రంలో క్రీడలను ప్రోత్సహించాలో అన్ని విభాగాల్లో ఆయన ముందుకు తీసుకొని పోతారనే దృఢ నిశ్చయంతో ప్రజలు ఉన్నారు. అలాగే ముఖ్యమంత్రి గారు కూడా అమరావతిలో రేపు రాబోయే కాలంలో నేషనల్ గేమ్స్ కూడా జరుపుతామని చెప్పడంతో క్రీడాలోకానికి ఒక సంతోషమైన దినంగా తెలియజేసుకుంటున్నా. అలాగే ఇంకా లోకేష్ బాబు గారి విషయానికి వస్తే మొట్టమొదటిగా నాకు ఈ మంత్రిత్వ శాఖ అప్పచెప్పిన రోజు కూడా ఒక్కటే చెప్పారు, గ్రామీణ స్థాయి నుంచి క్రీడలను పటిష్టం చేయాలి, ఎలిమెంటరీ స్కూల్ వ్యవస్థ నుంచి కార్పొరేట్ స్కూల్ వరకు క్రీడలకు ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పారు. దానిలో భాగంగానే ఈరోజు రాష్ట్రంలో ఉన్న చిన్న గ్రామాల నుంచి కూడా మేము సిఎస్ఆర్ ఫండ్స్ అనుకోండి, అలాగే గవర్నమెంట్ డోనర్స్ ఉంటే వాళ్ళని కూడా అడుగుతున్నాం. అలాగే గవర్నమెంట్ డోనర్ గవర్నమెంట్ దగ్గర నుంచి కూడా క్రీడలను ప్రోత్సహించే విధంగా మేము పనిచేస్తున్నామని సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు లోకేష్ బాబు గారికి మేము ఒకటే చెప్తున్నాం, రాష్ట్ర చరిత్రలోనే ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక పెను మార్పులు తెచ్చిన ఘనత ఆయనకే దక్కింది. కేవలం ఆయన వయసు నలభై మూడు సంవత్సరాలు. ఈ రోజుటికి టీచర్స్ అనుకోండి, రిటైర్డ్ అయిన టీచర్లు, హెడ్ మాస్టర్స్ కూడా ఒకటే చెప్తున్నారు, ఇంత అవగాహనతో ఇంత క్యారికులం సెట్ చేశారు. స్కూల్ యూనిఫామ్ నుంచి వాళ్ళు వేసుకునే స్కూల్ దగ్గర నుంచి ఈరోజు పాఠ్య పుస్తకాల్లో నుంచి ఎక్కడ ఎక్కడ రాజకీయానికి తావు ఇవ్వకుండా ఈరోజు రాష్ట్రంలో మన విద్యాశాఖ పనిచేస్తుంది. అన్నగారిని ఒకటే కోరుకుంటున్నా, రేపు ఉన్న మూడున్నర సంవత్సరాల్లో కూడా ఈ క్రీడా శాఖను మీరు బలోపేతం చేయాలి. ముఖ్యంగా మా గవర్నమెంట్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో మీరు ఒక పీరియడ్ ఏదైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పీరియడ్ ఉంటుందో దానికి స్పోర్ట్స్ కేటాయించే విధంగా ఒక జీవో తీసుకొని వచ్చి తప్పకుండా ఈ రాష్ట్రంలో ఉండే క్రీడాకారులందరికీ అంకిత భావంతో పనిచేసే విధంగా మీరు చొరవ ఇవ్వాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన మహనీయుడు, మన హాకీ మాంత్రికుడు ధ్యాన్ చంద్ గారికి మరొక్కసారి ఘన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్.
Thank you sir, thank you very much. ఇప్పుడు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి.